మన రేలంగి గ్రామంలో ఒక చిన్న హోటల్ నడుపుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ పిల్లల్ని ప్రయోజకులుగా చేసినటువంటి గాది పల్లయ్య గారు, వారి కుమారుడు సాయి మణికంఠ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి గ్రూప్ వన్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి ఒకే ఒక పోస్టుకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ట్యాక్స్ ఆఫీసర్గా ఈరోజు గ్రూప్ వన్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి నియమింపబడటం చాలా సంతోషం. ఈ సందర్భంగా సాయి మణికంఠకి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఒక దిగువ మధ్య తరగతి కుటుంబంలో పుట్టి స్వయం కృషితో, స్వశక్తితో వారు ఒక ఉన్నత చదువులు చదివి ఈరోజు గ్రూప్ వన్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి మన రేలంగి గ్రామానికి ఒక గర్వకారణంగా నిలవటం చాలా సంతోషం. అదేవిధంగా పల్లయ్య గారు కూడా అనేక సంవత్సరాలుగా మన గ్రామంలో, రేలంగి గ్రామంలో ఒక హోటల్ నడుపుకుంటూ ఇక్కడ అందరికీ కూడా తల్లో నాలిగ్గా ప్రతి ఒక్కరికి కూడా పరిచయస్తులై ఉండి వారు నిత్యం కూడా ఉదయం మూడు గ తెల్లవారుజామున మూడు గంటల నుంచి కష్టపడి ఈరోజు పిల్లల్ని ఉన్నత చదువులు చదివించి వారిని ఒక ప్రయోజకులుగా తీర్చిదిద్దడం ఈరోజు చాలా సంతోషం. వారిద్దరూ కూడా, తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఈరోజు వారు ఎన్ని కష్టాలు పడినప్పటికీ కూడా ఆ హోటల్ బిజినెస్లోకి రాకుండా, పిల్లలు కూడా కష్టపడకుండా పిల్లలు ఉన్నత స్థానానికి వెళ్ళాలని ఈరోజు ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి వారిని చదివించి ఈరోజు ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో నిలుపునడం చాలా సంతోషం. ఇది మన రేలంగి గ్రామాన్ని అందరికీ కూడా గర్వకారణం, మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గర్వకారణం. అదేవిధంగా సాయి మణికంఠ పది మంది యువతకి స్ఫూర్తిగా నిలిచాడు. ఈరోజు ఈరోజు ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి ఒకే ఒక పోస్ట్ నాలుగు లక్షల మంది గ్రూప్ వన్లో ఎగ్జామ్కి అపియర్ అయితే ఈరోజు అందులో ఓసీ కేటగిరీలో సెలెక్ట్ అయినటువంటి ఏకైక వ్యక్తి మన సాయి మణికంఠ. ఈరోజు ఆ విధంగా మనందరికీ కూడా ఒక మంచి గర్వకారణంగా నిలిచినటువంటి మణికంఠకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఆయన ఉన్నత స్థానానికి వెళ్ళి ఈ రాష్ట్రానికి అదేవిధంగా మన గ్రామానికి కూడా వారి సేవల్ని అందించే విధంగా ఈరోజు ఆ భగవంతుడు ఆయనకి మరింత ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా.